ఏమో నువ్వు ముట్టుకోలే.
ఇంకో
ఏంటి ఎలాగైపోయింది?
మా వాడికి ఫుల్ జ్వరం, ఎలా ఉందో ఫేస్. కాలేజ్కి వెళ్ళలే, బాగానే ఉంది కానీ పాప నీరసంగా ఉంది.
బాగాలేదా?
తింటానని అన్నావు కదా లడ్డు,
సరే.
పర్లేదు ఇస్తాను, నాకు ప్లేట్లు వేసిస్తాను.
ఏంటమ్మా ఇది అలాగైపోయింది?
అప్పుడు అంత క్వాలిటీ మెయింటెనెన్స్ చేయట్లేదు కదా, అప్పుడే పాడే చిన్న బూజులా వచ్చింది చిన్నది.
అదే
ఇంక ఇదంతా ఫంగల్స్ చిన్నది, తీసేద్దాం అది.
చేద్దాం.
ఎన్నాళ్ళట లడ్డు తీసుకుని వస్తే ఒక నెల రోజుల వరకు కూడా పాడయ్యేది కాదట లడ్డు. అప్పుడు ఫ్రిడ్జ్లు లేవు, ఏం లేవు. అలాంటిది ఇప్పుడు లడ్డూలు రెండు మూడు రోజులకే బూజు పట్టేస్తుంది. అంటే దానికి ఏంటి అర్థం? క్వాలిటీ మెయింటెనెన్స్ లేదు ఇప్పుడు. అంటే క్వాలిటీ అంతగా ఏమీ లేదు.
అవును.
సరిపోద్దా అమ్మ? దగ్గు వచ్చేద్ది చూసుకో మరి.
చాలు చాలు చాలులే, సరిపోదు.
మీ తమ్ముడికి నాకు కొంచెం జీడిపప్పులు మాత్రం గట్టిగా ఉన్నాయి,
ఉమ్.
కొలికి వద్దు కొంచెం. ఫ్రిడ్జ్లో వద్దులే, బయటే ఉన్నా. తమ్ముడు తినేసిన తర్వాత మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు.
ఉమ్.
హాయ్ హలో నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు? నేను అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. వాడి జ్వరం ఏమో కానీ వాడికి ఇప్పుడు తగ్గిపోయింది. ఇది వాడి జ్వరంతో ఉన్నప్పుడు తీసిన వీడియో అనమాట. వాడికి తగ్గిపోయింది, కాలేజ్కి అయితే వెళ్ళిపోతున్నాడు. అయితే అమ్మ తిరుపతి నుంచి లడ్డు ఎవరో అంటే ఆఫీస్లో కొలీగ్స్ ఉంటారు కదా, వాళ్ళు తీసుకొని వస్తే నాకు తీసుకొచ్చి ఇచ్చేసింది. ఇంక ఇక్కడ ఏంటంటే నేను ఉప్మా చేస్తున్నానండి, అది కూడా కారం ఉప్మా. చాలా బాగుంటుంది కారం ఉప్మా. ఒకసారి మీరు కూడా ట్రై చేస్తారా చెప్తాను.
నోటికి నో అదే నోటికి ఏమీ బాగా లేనప్పుడు మామూలు ఉప్మా కంటే ఇలా కారం ఉప్మా చేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. వేడివేడిగా అయితే మనకి ఒక పది రూపాయలు ఉప్మాను ఒక తీసుకొచ్చామంటే ఆరుగురికి సరిపోతుంది, అంత ఎక్కువ అవుతుందండి. ఏంటి పది రూపాయలు ఉప్మా నూక ఆరుగురికి సరిపోతుందా అంటారు. నిజంగా సరిపోద్దండి. ఒక కప్పు తిన్నారంటే కడుపు నిండిపోద్ది. అది కూడా వేడిగా ఉన్నప్పుడు తింటే అసలు మీరు తిని కూడా తినలేరనమాట. అది సగం తిన్నప్పటికే మనకి కడుపు నిండిపోద్ది, అలా ఉంటుంది. చాలా మంచి టేస్ట్ కూడా ఉంటుందన్నమాట. నార్మల్ ఉప్మాకి ఎలా అయితే అలా పోపు వేసుకుంటామో సేమ్ అలానే పోపు వేసుకొని టమాటీ వేసుకొని ఉప్పు కారం వేసుకోవాలి. అది కారం ఉప్మా అనమాట. కారం వేసుకొని మనం మామూలు ఉప్మా చేసుకునేటప్పుడు ఒక గిన్నె ఉప్మా నూకి ఒక రెండు గిన్నెలు మూడు గిన్నెలు నీళ్ళు పోసుకుంటాం. ఇక్కడ అలా కాదు, ఒక గిన్నె ఉప్మా నూకి ఐదు గిన్నెలు నీళ్ళు పోసుకోవాలి. అంటే ఒక గ్లాస్ ఉప్మా నూక తీసుకున్నాం అనుకోండి, ఐదు గ్లాసులు వాటర్ పోసుకుంటే సూపర్గా వస్తుంది ఉప్మా అనమాట. ఒకసారి మీరు ట్రై చేయండి నచ్చితే, కానీ చాలా డెఫినెట్గా నచ్చుతుంది. ఎందుకంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇందులో మనం కారం యాడ్ చేస్తాం కదా, సూపర్గా ఉంటుంది. ఈ మట్టి పాత్రలు కొని తీసుకొచ్చి దగ్గర దగ్గర ఒక ఎయిట్ మంత్స్ అయిపోతుంది. అందులో నాకు బాగా సెట్ అయిన పాత్ర ఏదైనా ఉంది అంటే ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ మట్టి కళాయి అండి. అది నాకు బాగా సెట్ అయింది. అన్ని కూరలకి అన్నానికి దేనికైనా అదే వాడతాను. మిగతా రెండిట్లో ఒకటి విరిగిపోయింది, ఇంకొకటి కూడా విరిగిపోయే స్టేజ్లో ఉందన్నమాట. కానీ మట్టి కుండలో వండుకునేటప్పుడు ఆ టేస్ట్ వేరేగా ఉంటుంది. ఇలా నాకులాగా పాతకాలం పద్ధతిలో ఇలా ఎవరైనా కలిపి కూర మొత్తం అంతా కూడా కలిపేసి ఇప్పటికీ వండుతూ ఉంటారు. చాలా తక్కువ మంది వండుతుంటారు. ఎవరికి ఇప్పుడు వాళ్ళకి ఎవరికి అంతగా తెలియదు. మేము మా నాయనమ్మ దగ్గర చూసి నేర్చుకున్నాను ఇలాగ అన్నీ కలిపేసి వండడం. అలాగే నేను మా ఆడబుడు కలిపేసి వండుతారు. మా మేనత్త దగ్గర కూడా చూశానండి. మా డాడీ వాళ్ళ అక్క ఆవిడ అన్నీ కలిపేసి పొయ్యి మీద పెడుతుంది. ఎక్సలెంట్గా ఉంటుంది ఆ కూర అన్నది. పోపేసి ఉల్లిపాయలు వేసి టమాటీలు వేసి ఇవన్నీ వేపి మగ్గబెట్టినాకండ అన్నీ కలిపేసి కలగూరలాగా ఇలాంటి మట్టి పాత్రలో వండితే ఎంత టేస్ట్ అండి అసలు. ఫాస్ట్గా కూడా అయిపోతుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. పోనీ మామూలు దాంట్లోనైనా అంటే సిల్వర్ తెపాల్లో అంత టేస్ట్ ఉండదు, పోనీ స్టీల్ తెపాల్లోనైనా ఒకసారి ట్రై చేసి చూడండి. ఏ కూర వండినా సూపర్గా ఉంటుంది. అంటే బెండకాయ ఇలా వండకూడదండి, మరి మరి చెప్తున్నాను. ఇంకా ఏ కాయగూరలైనా ఇలా కలగూరలా వండుకోవచ్చు, కానీ బెండకాయ మాత్రం వండకూడదు. ఎందుకంటే జిగురు వచ్చేస్తుంటుంది అనమాట. బెండకాయకి మాత్రం ఈ పద్ధతి బాగోదు. మీలో ఎవరైనా ఈ పద్ధతి తెలిసిన వాళ్ళు ఉంటే నాకు కామెంట్ చేయండి. మీలో ఎవరైనా వండినట్టయితే ఆ వాళ్ళు కూడా నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే చాలా తక్కువ మంది వండుతారు ఇప్పటికీ ఇలాగా.
నేనైతే మాత్రం అన్ని కూరలు మ్యాక్సిమం ఇలానే వండుతాను. టేస్ట్కి టేస్ట్ బేగా అయిపోతుంది, చక్కగా మగ్గుతుందండి. ఎక్కడ ఏవి కూడా వేగవన్నమాట. అంటే నిజంగానే వేగవు, ఎందుకంటే నేనేం వేపట్లేదు కదా, అన్నీ కలిపేసి పెట్టాను కాబట్టి చక్కగా ఉడికి అందులో ఉండవలసినవన్నీ కూడా అందులోనే ఉంటాయన్నమాట. బయటికి ఆ వేపిన దాంట్లోనే సగం వేగిపోయి బయటికి అన్నవి దానికి ఉన్న విటమిన్స్ అన్నీ కూడా పోతాయి. సో నాకులాగా ఎవరైనా మీరు కుక్ చేసినట్టయితే ఒకసారి నాకు కింద కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు.